అందరికీ నమస్తే. Wish you all happy new year and a prosperous great new year two thousand twenty six. I'm expecting everything from everybody, right? I'm literally sorry, ఇప్పటికీ చాలా లేట్ అయిపోయింది. నేను ఎక్కువ టైం తీసుకోవట్లేదు కూడా మీ అందరిది. మనం కేక్ కట్ చేసుకున్నాము, తర్వాత భోజనాలు చేసుకునేసి we'll have a good days. అది మనలో నేర్చుకోవాలి, మనలో మార్పు రావాల్సింది ఫస్ట్ ఆఫ్ ఆల్ is మనం బాగుపడాలంటే మనకి రావాల్సింది ఫస్ట్ చదువు. నా గురించి నేను చెప్పాలంటే మా నాన్నగారు ఒక బస్ డ్రైవర్, మా అమ్మ ఒక హౌస్ వైఫ్ హౌస్ వైఫ్. నేను నాతో పాటు ముగ్గురు అక్కలు, నేను ఒక్క కొడుకునే. మేమేమి ఇప్పుడు నేను రిచ్ అంటే రిచ్ అన్నా ఎడ్యుకేటెడ్ అన్నా మీరు ఎట్లన్నా you can name it however you wanted. కానీ నేను మీలాగా ఇట్లే ఉండేవాడిని ఒకప్పుడు. తిరుపతి నది ప్రాపరు. మీరు నమ్మినా నమ్మకపోయినా నేను కూడా ఫస్ట్ నేను దోశలు వేసుకొని, ఆమ్లెట్లు వేసుకొని, బజ్జీలు వేసుకొని, ఇన్ని చదువుకొని, చదువుతా జాబ్ చేసుకుంటూ జాబ్ చేసుకుంటూ చదువుకుంటూ ఆస్ట్రేలియాకి వెళ్ళి అక్కడ మళ్ళీ డాక్టర్ కోర్స్ చేసుకొని, మళ్ళీ అక్కడ సైకాలజీ చేసుకొని, ఇప్పుడు మన ఇంట్లోనే పది మంది డాక్టర్లు ఉన్నామమ్మా. అందరూ ఎండి డాక్టర్స్. ఇప్పుడు మనకి కష్టం కనపడదు, మనకి కనపడేది future. When you want to make a future, మనం మన ఫ్యూచర్ చెయ్యాలి అంటే దయచేసి నేను చెప్పేదంతా మన పిల్లల్ని, I'm not talking about caste or religion or anything. మన మంచితనం, మన చదువు ఉందంటే, ఇవి రెండు ఉన్నాయంటే జీవితంలో ఎక్కడన్నా మనం బతకచ్చు. ఎవరికి సలాం కొట్టే అవసరం అయితే ఉండదు. నేను ఇంకొకటి కూడా గుడిది పక్కన పెట్టేసుకున్నాం. నేనేం చేస్తున్నానంటే ఫ్రమ్ సంక్రాంతి నుంచి I'm just planning only one thing. ప్రతి విలేజెస్లో ఒక్కొక్క టీచర్ని ఎంప్లాయ్ చేయించుకొని from four thirty to eight o'clock వరకు నేను పిల్లకాయలకి టీచర్కి, I mean like నాకు తెలుగు సరిగా రాదు అని దయచేసి ట్యూషన్స్ పెట్టిస్తున్నాను. ఎందుకు పెట్టిస్తున్నానంటే నాకు తెలుసు వాళ్ళు స్కూల్లో చదువుకుంటారు, అక్కడ పోతారు ఇక్కడ పోతారని కాదు. నేను గుడిలో రెండు లక్షలు, నలభై లక్షలు, యాభై లక్షలు, కొన్ని కోటి రూపాయలు డొనేట్ చేస్తుంటా. కానీ గుడి అక్కడే ఉంది, దేవుడు అక్కడే ఉన్నాడు. మన జీ మన జీవాలు మాత్రం మారలే, మన తలరాతలు మారట్లే. మన తలరాత మారాలంటే మనం చదువుకోవాలా. నాకు మీరందరూ సహకరిస్తే నేను ప్రతి ఒక్క విలేజెస్లో ఆల్ ఓవర్ సత్యసాయి డిస్టిక్లో just planning, working on it. చూడండి, నన్ను రాజకీయంగా చూడొద్దండి, నేను ఒక లీడర్గా చూడొద్దండి, నేను ఒక హ్యూమన్ బీయింగ్గా చూడండి, అంటే ఒక మనిషిగా చూడండి ప్లీజ్. ఒక మనిషి సహాయం చేసేవాడుగా చూడండి. కానీ వాడు బీజేపీయా, వాడు టీడీపీయా, లేకపోతే వైఎస్ఆర్ అని దయచేసి డోంట్ నా మీద తల మీద కిరీటం పెట్టద్దండి. ఆ కిరీటం మనకొద్దు.
నా రిక్వెస్ట్, మనకి ఏం ప్రాబ్లం ఉన్నా కూడా మనం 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 చెప్పుకొని మనం కలిసి will work మన ఫ్యూచర్ కోసం. మన ఫ్యూచర్ అయిపోయింది, మన పిల్లల పిల్లల ఫ్యూచర్ కోసం అన్న we'll work on it. It's all. ఇప్పుడే టైం అయిపోయింది, I'm so sorry. దయచేసి మళ్ళీ చెప్తున్నా, మనకి ఏం ప్రాబ్లం వచ్చినా కూడా ఒక తమ్ముడుగా అన్నగా నేను ఇక్కడ ఉన్నాను. ఇంకా నుంచి నేను కూడా ఇక్కడ చాలా ఇబ్బందులు పడున్నాం. మనం ఇబ్బంది పడుతున్నామంటే the only reason ఏంటంటే మనకి సిస్టమ్ తెలీదు. మీకు ఒక చిన్న మాట చెప్తాను, చాలా చిన్నది, టూ మినిట్స్లో క్లోజ్ చేస్తాను. మన దగ్గర అన్నీ ఉన్నాయి, డబ్బులు లేవు. డబ్బులు లేవంటే ఎందుకు లేవంటే మనకి పని చే చేపించుకునేది రాదు. అంటే ప్రతి ఒక్కరికి ఇచ్చినాడు. ఇప్పుడు మోడీ సార్ కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఎక్స్వైజెడ్ అందరికి ఒకటే రూల్స్, నీకింత నాకంత అని ఎప్పుడు చెప్పలేదు. మనకి అది వాడుకునే తెలియదు. ఇప్పుడు ఒక ఎంఆర్ ఆఫీస్ కానీ ఒక పోలీస్ స్టేషన్స్ కానీ దేనికి వెళ్ళినా కూడా మనం ఎట్లా వాడుకోవటం మనకి రాదు. ఆ వాడుకోవాలంటే మనకి సిస్టమ్ తెలవాల. నేను కూడా ఇక్కడ వచ్చి సిస్టమ్ నేర్చుకున్నాను. నా రిక్వెస్ట్, దయచేసి మనం అందరం బాగుండాలంటే మనం చదువుకుందాము. మనం మనం చదువుకునేసి అయిపోయింది, మన పిల్లకాయలు చదివించుకుందాం. నాకు మీరందరూ సహకరిస్తారని చాలా హోప్తో ఉన్నాను. మీరు మన మన చోటల్లో ఎక్కడెక్కడ ట్యూషన్స్ కావాలని చెప్తే నేను టెన్త్కి నైన్త్కి అయితే నేను డెఫినెట్గా ఆర్గనైజ్ చేసి మనం చదివించుకుందాం. ఓకే.